Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఈ చీరతో ఇదొక డిజైన్తో నేను మళ్ళీ మీ ముందున్నాను. ఈ చీర వచ్చేసి వేరే కస్టమర్స్ అండి, బయట వాళ్ళది. ఇట్లా మిషన్ దగ్గర తెచ్చుకుంటానని చెప్తాను కదా మీ దగ్గరికి, సో అలా తీసుకొచ్చిన చీర అనమాట. ముందుగా ఈ కుచ్చులు చుట్టుకున్నాను. అలానే దానికి కావాల్సిన పూసలు, చిన్న పూసలు కొంచెం పెద్ద పూసలు రెండు వేస్తున్నాను ఈ డిజైన్కి. అలానే కాటన్ థ్రెడ్, నీడిలు, సిజర్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మీకు నేను ఇందాక కుచ్చులు చూపించాను కదా, అవి ఎలా చుట్టుకున్నాను ఏంటి అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం ఇట్లా దారం అనేది చుట్టుకొని ఇట్లా ఒక చైర్కి ఇట్లా ఒక తాడు కట్టుకుంటానండి నేను ఎప్పటికీ. ఇదైతే లేస్ అనమాట, ఇది లేస్ కూడా కదా, వెనక డోరీస్ కట్టుకుంటాం కదా, అది బయట రెడీమేడ్గా తీసుకుంటాం కదా అదనమాట. అది అది ఇట్లా ఒక చైర్కి కట్టుకుంటాను నేను ఎప్పటికీ, గట్టిగా లూజ్ అనేది లేకుండా ఇట్లా దానికి కట్టేసుకొని మనం చీరకి ఎన్ని కలర్స్ దారాలు చూస్తున్నామో దారాలన్నీ ఇట్లా ముందుగానే ఇట్లా కుచ్చులు చుట్టుకుంటానన్నమాట. నేను ఇక్కడ జరీ దారంతో ముందుగానే చుట్టేసుకుంటానన్నమాట. అట్లా చుట్టుకుంటే మనకి పని కూడా త్వరగా అవుతుంది. చాలామంది ఇట్లా నీడిలకు కూడా చుట్టేస్తున్నారండి, నాకు అంత అలవాటు లేదు దాంతో, నాకు ఇట్లానే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. సో నాకు ఇట్లానే ఈజీగా అనిపిస్తుంది. సో ఇట్లా థ్రెడ్స్ అన్నీ కుచ్చులు ఎంత పొడవు ఉంచుకున్నాము ఏంటి అనేది చూసుకొని ఇట్లానే కట్ చేసుకోవటమేనండి. ఓకేనా? ఇట్లా పక్కన కూడా మళ్ళీ ఎంత దూరం ఉందో ఏంటో అని చూసుకొని అదేవిధంగా మళ్ళీ ఇంకొక కుచ్చులు కూడా ఇట్లా మొత్తం అంతా దారం అంతా చుట్టేసుకోవటమే. అయితే మీరు కొత్తగా చూసే వాళ్ళైతే అసలు చీరకి కుచ్చులకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది మీకు కనుక తెలియాలనుకుంటే నా ముందు వీడియో చూడండి. అది ముందు వీడియో మనకు చీరకు మొత్తం ఎంత అవుతుంది ఖర్చు మనం వేసుకుంటే, అలాగే బయట వాళ్ళకి వేస్తే మనం ఎంత తీసుకోవాలి, దానికి మన ఖర్చు మనకి ఎంత మిగులుతుంది అనేది మొత్తం డీటెయిల్డ్గా ముందు వీడియో నేను చెప్పానండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఆ వీడియో లింక్, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఓకేనా? ఇట్లా నేను చీర కుచ్చులన్నీ కూడా ముందరగానే చుట్టు పెట్టుకున్నాను చూసారా. ఇట్లా టూ కలర్స్ కూడా శారీలో ఈ టూ కలర్స్ ఉన్నాయి, ఈ టూ కలర్స్ వాడాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ డిజైన్ అనేది మనం చూద్దాము. చూసారా, నేను ముందరగానే ఇక్కడ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇది లాస్ట్లో ఫోర్ లైన్స్ తీసుకున్నాను. ఫోర్ లైన్స్ తీసుకొని ఇట్లా ముడి వేసుకొని ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి కూడా నాటేసుకుంటున్నాను. ఇట్లా వేసేసుకుంటే గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే మనం తీసుకునే నీడిల్ కూడా మనం తీసుకునే పూసలకి సరిపోతున్నాయా అంటే ఒక్కొక్క దగ్గర I I లావుగా అవుతుంది, అప్పుడు మనకి రిటర్న్ వచ్చేటప్పుడు రాదనమాట. సో అవి సన్నగా ఉండాలి, సూది అనేది స్ట్రాంగ్గా ఉండాలి, అట్లా అయితేనే బాగుంటుంది. చూసారా, ఇట్లా లావు బీడ్ ఒకటి, చిన్న బీడ్ ఒకటి ఇట్లా ఇట్లా తీసుకొని ఈ డిజైన్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి సన్న బీడు ఇట్లా వేసుకొని ఇవన్నీ తీసుకొని మళ్ళీ చీర దగ్గర తీసుకెళ్ళాలన్నమాట. ఇట్లా చీర దగ్గర తీసుకొని వెళ్ళి పెద్ద ఓన్లీ పెద్ద బీడ్లో నుంచి ఆ పైనుంచి శారీ ఉన్న సైడ్ నుంచి మన సైడ్కి తీసుకురావాలి. ఇట్లా చూసారా, ఇట్లా రౌండ్ టర్న్ అవుతుంది అనమాట కుచ్చి అనేది అక్కడ. మళ్ళీ ఇంకొక చిన్న బీడ్ తీసుకోవాలి. ఆ చిన్న బీడ్ తీసుకొని మళ్ళీ ఇక్కడ పైన ఇంకో పెద్ద బీడ్ ఉంది కదా, దాంట్లో నుంచి మళ్ళీ ఇటు ఇటు ఇంకొకసారి ఇట్లా చూసారా, మళ్ళీ టర్న్ అయింది కుచ్చు అనేది. మళ్ళీ ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా ఇంకొక చిన్న బీడ్, అంటే ఇట్లా టర్న్ చేసినప్పుడల్లా మనం ఇక్కడ ఒక బీడ్ తీసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా స్ట్రాంగ్ గట్టిగా మనం పూసలని గట్టి పట్టుకొని లాగామంటే లూజ్ ఎక్కడా లేకుండా వచ్చేస్తుంది. ఇక్కడ అలాగే ఇక్కడ ముడి కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి రెండో వైపు కూడా, ఎందుకంటే మన కుచ్చి అనేది వెనక్కి వెళ్ళిపోకుండా మిడిల్లోనే ఉండేటట్టు ఉంటుంది. ఇది చూసారా, ఇట్లా అక్కడ చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అక్కడ ఒక దారం ఉంది కదా, ఆ దారాన్ని కూడా కలిపి ఇక్కడ కలిపేసి ముడేస్తాం. అట్లా వేయటం వల్ల కుచ్చు అనేది వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఓకేనా, అర్థమైందా? ఇక్కడ ఒకసారి వేస్తే సరిపోతుందండి. ఇక్కడ జస్ట్ మళ్ళీ ఇంకొక ముడి వేసేస్తున్నాను స్ట్రాంగ్గా ఉండటం కోసం. ఈ చిన్న బీడ్లో నుంచి తీసుకొని వచ్చేసి కట్ చేసుకున్నామంటే అక్కడ దారం అనేది ఎక్స్ట్రా ఉన్నట్టు కూడా ఎక్కడ ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది కుచ్చి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. అయితే దీనికి కొంచెం పైన పూసల మెటీరియల్ మాత్రం కొంచెం ఎక్కువ పట్టినాయండి. ఇంకా అది వాళ్ళు బేర్ చేయగలుగుతారనుకుంటే వేయండి వాళ్ళకి, నిజంగా చాలా బాగా వచ్చింది. ఓకేనా, ఇంకా తర్వాత కుచ్చులన్నీ కూడా ఇంతేనండి, ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవటమే. నిజంగా చాలా బాగుంది డిజైన్ మాత్రం, చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. అయితే ఈరోజు మన మంచి మాట వచ్చేసి, నన్ను మొన్న ఒక మా ఫ్రెండ్ ఒక అమ్మాయి తనతో మాటల మధ్యలో తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటూ, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, అన్ని బాధలు నాకే వస్తాయి, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక అమ్మాయి బాధపడింది. దానికి ఈరోజు నేను ఒక మంచి మాట చెప్తున్నానండి. ఇది నేను చెప్పింది కాదు, గౌతమ బుద్ధుడు చెప్పింది. ఆయన అవతార పురుషుడు పురుషుడు కదండి. ఆయన దుఃఖాన్ని పోగొట్టే ఉపాయాన్ని ఉపాయాన్ని కనుక్కున్నాడు. అయితే ఒకసారి గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఆమెకు లేక లేక పుట్టిన కుమారుడు చనిపోయాడండి. భరించలేని దుఃఖంతో ఏడుస్తూ ఆ పిల్లవాడి శవాన్ని తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర ఉంచి బోరున ఏడుస్తూ ఆమె, స్వామి, నా ఒక్కగానొక్క బిడ్డ చనిపోయాడు, మీరు వాడిని బ్రతికించాలి, నా దుఃఖాన్ని పోగొట్టాలి, లేకపోతే నేను ఇక్కడే ప్రాణాలు విడుస్తాను అని చెప్పింది.
గౌతమ బుద్ధుడు దయతో ఆమె వైపు తిరిగి, అమ్మ, మీ కొడుకు నేను బ్రతికిస్తాను, నాకు కొన్ని ఆవగింజలు తెచ్చిపెట్టగలవా అని అడిగాడంట. దానికి అంతవరకు నిరాశతో కుంగిపోతున్న ఆమె ఉత్సాహంతో లేచి ఆవాలను తీసుకొస్తాను అని బయలుదేరబోయింది. అయితే వెంటనే మళ్ళీ గౌతమ బుద్ధుడు చెప్పారంట, అమ్మ, ఒక చిన్న షరతు, ఏదో ఒక చోటు నుంచి ఆవాలు తెస్తే సరిపోదు, ఎప్పుడు దుఃఖం అంటే ఏమిటో ఎరుగని ఇంటిలో నుంచి మాత్రమే ఈ ఆవాలు తీసుకురావాలి అని చెప్పారంట. దానికి ఆమె ఇది ఎంత కష్టమైన పదేం కాదులే అని చెప్పేసి ఆమె ఒక ఇంటికి వెళ్ళి తన కుమారుణ్ణి బ్రతికించటానికి ఆవాలు కావాలి అని అడిగిందంట. ఆ ఇంటిలో వాళ్ళు వెంటనే తీసుకొచ్చి ఇచ్చారు. కానీ వాళ్ళని ఈమె అడిగిందంట, మీ ఇంట్లో ఎప్పుడు దుఃఖం కలగలేదా అని. దానికి అప్పుడు అన్నారంట, కొన్ని రోజుల క్రిందట తమ తండ్రి చనిపోవటం వల్ల దుఃఖం కలిగిందని చెప్పారు. అందువల్ల ఆమెకు ఆవాలు తీసుకోవటానికి వీలు లేకపోయింది. ఆ తర్వాత ఎన్నో ఆమె ఎన్నో గడపలెక్కింది. ప్రతి ఇంటిలోనూ ఎవరో ఒకరు చనిపోయారనో లేక ఏదో ఒక కారణం వల్ల దుఃఖం కలిగిందనో చెబుతూనే వచ్చారు. తిరిగి తిరిగి వేసారి మధ్యాహ్నానికి వట్టి చేతులతో తిరిగి వచ్చింది. దుఃఖం అనేది తనకే కాక అందరికీ కలుగుతుందని ఆమె తెలిసి వచ్చింది. ఆమెకి గౌతమ బుద్ధుడి వల్ల జ్ఞానోదయం కలిగి ఆ శవాన్ని దహనం చేసి ఆయన శిష్యురాలయ్యింది. ఈ ప్రపంచంలో అన్నీ ఏదో ఒకనాడు అంతరించేవే, ఏది ఎల్లకాలం ఉండదు. ఈ ఒక్క మాట కనుక మనం తెలుసుకోగలిగితే బాధలు అనేవి అందరికీ ఉంటాయి, మనం ఒక్కరికే కాదు అనే సత్యాన్ని మనం గ్రహించగలుగుతున్న వాళ్ళము అవుతాము. ఇదేనండి ఈరోజు మంచి మంచి వీడియో, మంచి మాట కూడా. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూసారా, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నాకు డిజైన్ మా వేస్తూ మాట్లాడాలనే థాట్ అయితే వచ్చిందండి ఈ మధ్య. అయితే ఎప్పటికీ కుచ్చులు మనకి వేస్తుంటే తెలిసిపోతూనే ఉంటుంది కదా. సో నేను ఇక్కడి నుంచి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఓకేనా? మీకు ఇలా నచ్చిందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఓవరాల్గా మనం శారీ అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. చూసారా, శారీ అంతా అయిపోయిన తర్వాత చాలా నీట్గా వచ్చింది కదా, చాలా బాగుందండి. చీర కూడా, చీరకు వేసిన కుచ్చులు కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్లో మరిన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. Thank you.